ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. సామెతల గ్రంథం ముప్పదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే చీమలలో ఏడు వేల రకాల జాతులున్నాయట. చీమలు ఒకే పుట్టలో నివాసముండి ఐక్యమత్యాన్ని చాటి చెబుతాయి. ఇవి క్రమశిక్షణ కలిగిన జీవులు. ఇవి కష్టించి పనిచేస్తాయి. తమ బరువు కంటే యాభై రెట్లు బరువు కలిగిన వస్తువులను అవలీలగా మోసుకుపోతాయి. ప్రియులారా, మనకు తెలిసి ఎర్రచీమలు, నల్ల చీమలు, చలిచీమలు, కొండ చీమలు ఇలా అనేక మనకు తెలుసు. కానీ సోమరి చీమలు మాత్రం మనకు కనబడవు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్టయితే చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, ఈ సామెతల గ్రంథము ద్వారా అనేకమైనటువంటి సంగతులను మనము తెలుసుకోగలము. ముఖ్యముగా చదవబడిన ఈ లేఖన భాగములో ఆగూరు అనబడేటటువంటి భక్తుని యొక్క పలుకులను మనము చూస్తాం. ముఖ్యముగా భూమి మీద ఉన్న చిన్న జీవులను గురించి, వాటిలో ఉన్నటువంటి మిక్కిలి జ్ఞానవంతమైనటువంటి కార్యాలను గురించి ఈరోజు చదువుకున్నటువంటి లేఖన భాగము నుండి మనము గమనించగలము. ముఖ్యముగా చిన్నవాటి నుండి గొప్ప పాఠాలు మనకు నేర్పించడానికి ఈ లేఖన భాగము సహాయపడుతుంది. ముఖ్యముగా ప్రియులారా, దేవుని వాక్యములో మనము చదువుకున్న ఈ భాగములో చీమలను గురించి మనకు జ్ఞాపకము చేస్తున్నటువంటి సంగతులు, అవి బలము లేని జీవులు కానీ మిక్కిలి జ్ఞానము కలిగినవిగా కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, చీమలకు సంబంధించిన చాలా సంగతులు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి పరిమాణములో చాలా చిన్నవి, కానీ వాటి శరీర బరువు కంటే యాభై రెట్లు అధికంగా అవి బరువును మోయగలవు అనేటటువంటి మాట ఎంత గొప్పది అంటే, చీమ శ్రమజీవి అని చెప్పటానికి ఈ మాట మనకు సహాయపడుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడైనా చీమలు దారిలో అలా వెళుతూ ఉన్నప్పుడు దానికి చిన్న అడ్డంకి గనుక కలిగించాము అనంటే అవి చుట్టూ తిరిగి అయినా వెళతాయి, కానీ తమ ప్రయాణాన్ని మాత్రము ఆపుకోవడానికి ప్రయత్నము చేయవు. అంటే అవి పూనుకున్నటువంటి కార్యాలను ఖచ్చితముగా నెరవేర్చడానికి ప్రయత్నము చేస్తూ ఉంటాయి. అంటార్క్టికా అనేటటువంటి ఖండములో తప్ప మిగిలిన అన్ని ఖండాలలో కూడా మనం ఈ చీమలను చూడగలము. ప్రియులారా, వీటి నుండి ఒక ఉన్నతమైన పాఠము మనము నేర్చుకుంటాం. ప్రియులారా, చదవబడిన లేఖన భాగము ద్వారా జ్ఞాని అయిన సొలొమోను బద్ధకస్తుని సంబంధించిన లేకపోతే సోమరితనముతో నిండి ఉన్నటువంటి వారికి సంబంధించిన పాఠము నేర్పించడానికి వాడుకున్న ఈ అమూల్యమైన సాధనము ఈ చీమలు అనే సంగతి మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టుము, జ్ఞానము తెచ్చుకొనుము, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యము కూర్చుకొనును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఎంత ఆశ్చర్యము! చీమల యొద్దకు వెళ్ళి మనము నేర్చుకోవాలి అనేటటువంటిది. అంటే ఏమి నేర్చుకోగలుగుతాము అనంటే వాటి నడతలను కనిపెట్టినప్పుడు జ్ఞానం అనేది మనకు లభిస్తూ ఉంటుంది. అంటే అవి మనకు నేర్పిస్తున్న జ్ఞానము ఏమై ఉంది అంటే సిద్ధపాటు అనేటటువంటిది. అవును ప్రియులారా, సిద్ధపరచుకొనుట అనేటటువంటిది లేదా సిద్ధపాటు అనేటటువంటి ఒక అద్భుతమైన అనుభవాన్ని ఈ చీమల యొద్ద మనము నేర్చుకోగలము. అవి వేసవి కాలములో ఒకవైపున బ్రతుకుతూనే మరొక వైపు అవి పంటను కూర్చుకోవడం ప్రారంభిస్తూ ఉంటాయి. ఆహారాన్ని సేకరించడం ప్రారంభిస్తూ ఉంటాయి. భవిష్యత్తు అవసరాల కొరకు కొంత ఆహారాన్ని అవి దాచుకోవడము అనేది జరిగిస్తూ ఉంటాయి. ఎందుకంటే రాబోతున్నటువంటి శీతాకాలములో అవి భూమి యొక్క అడుగు భాగములోనికి వెళ్ళిపోయి దాక్కొని నివసిస్తూ ఉంటాయి. ఆ కాలములో అవి పైకి వచ్చే అవకాశము ఉండదు. కాబట్టి ముందుగానే ఆ కాలమంతటిలో వాటి మనుగడకు కావలసిన వాటినన్నిటినీ కూడా వేసవి కాలములోనే అవి సిద్ధపరచుకుంటాయి అనే ఆలోచన ఒకసారి గమనించండి. ప్రియులారా, మనకున్నటువంటి ఈ మెదడు యొక్క పరిమాణానికి చీమ యొక్క మెదడు యొక్క పరిమాణానికి అసలే మాత్రమైనా మనము పోల్చుకోగలమా?
కానీ ఎంత గొప్ప ఆలోచన, అవి ఎంత గొప్ప జ్ఞానాన్ని మనకు కనపరుస్తూ ఉన్నాయి. దయచేసి జ్ఞాపకము చేసుకుందాం ప్రియులారా. అట్టి జ్ఞానము మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. వాటి యొక్క ముందు చూపు మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాయి. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనిస్తే, విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట ఉండును, బుద్ధిహీనుడు దాన్ని వ్యయపరచును అని మనము గమనించగలము. అంటే జ్ఞానము కలిగిన వారి యొద్ద సంపదలు ఉంటాయి అంటే వారు అధికముగా సంపాదిస్తారు అని కాదు, కానీ ముందు చూపు కలిగి భవిష్యత్తు కొరకు జాగ్రత్త పరుచుకుంటారు అని అర్థం. అదే బుద్ధిహీనుని చూస్తే గనుక వాడున్నదంతా ఖర్చు పెట్టేసుకుంటూ ఉంటాడు. ప్రియులారా, కొంతమంది బాగానే సంపాదిస్తారు, కానీ వారి భవిష్యత్ అవసరాల కొరకు వారు కొంచెమైనా సరే వారు జాగ్రత్త పరుచుకోవడానికి తగిన జ్ఞానము మాత్రము వారికి ఉండదు. అయితే ఇక్కడ చీమలు శ్రమజీవులే కాని జ్ఞానము కలిగినవి కూడా మిక్కిలి జ్ఞానము గలవి అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత కష్టపడుతున్నామనేది కాదు, కానీ ఎంత జ్ఞానము సంపాదించుకుంటున్నామనేది ముఖ్యము. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివాడు జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడును అని మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, బుద్ధి కలిగినటువంటి వారు ఆపదను ముందుగానే పసికడతారు, ముందుగానే వారు గమనిస్తూ ఉంటారు. ఆ ఆపద నుంచి తమను తాము తప్పించుకోవడానికి వారు చేసే ప్రయత్నాలన్నీ చేస్తారు. ఇక్కడ చీమలు కూడా అదే చేస్తున్నాయి. భవిష్యత్తులో శీతాకాలం వస్తుంది, అది పని చేసే కాలము కాదు, ఆహారము దొరికే కాలము కాదు, కోతకాలము కానే కాదు. కాబట్టి వేసవి కాలము కోతకాలము, ఆ పంట సమకూర్చుకునే దినాలు, పంట సమృద్ధిగా వాటికి దొరికే సమయమది. కనుక దొరికినప్పుడే అవి దాచుకోవడం మొదలు పెడుతున్నాయి. అవి కష్టపడే సమయం ఉన్నప్పుడే కొంత ప్రక్కన పెట్టడము మొదలు పెడుతూ ఉన్నాయి. భవిష్యత్తు అవసరాల కొరకు ఆలోచన చేసి భవిష్యత్తులో రాబోతున్నటువంటి కష్టాన్ని తప్పించుకోవడానికి చాలా బుద్ధిపూర్వకముగా అవి ఎంతో గొప్ప ప్రయత్నము చేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, కాలానుగుణముగా ఆ పరిస్థితులను ఎరిగి జీవించుట అనేది ఆ అల్పమైన జీవులకు దేవుడిచ్చిన గొప్ప జ్ఞానము. అయితే ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మనము ఆలోచన చేసుకుందాం. యేసు క్రీస్తు ప్రభు ఆనాడు ప్రజలతో చెప్పాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు, కానీ ఈ కాలముల సూచనలను వివేచింపలేరు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనక నేడు గాలివాన వస్తుంది అని మనము చెప్పగలము. కానీ ప్రియులారా, పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని శోధిస్తూ ఆకాశము నుండి ఒక సూచన చూపించు అని యేసుక్రీస్తు వారిని శోధిస్తూ అడిగారు. అప్పుడు ప్రభు చెప్పిన మాట, మీకు చాలా గొప్ప జ్ఞానము ఉంది. ఆ జ్ఞానము ఏమిటంటే, ఉదయకాలము ఆకాశము ఎర్రగా ఉంటే వర్షము వస్తుంది అని మీరు చెప్తారు. సాయంకాలము ఆకాశం యొక్క వైఖరిని కూడా మీరు చెప్తారు. అంటే ఈ లోక సంబంధమైనటువంటి సూచనలు మీకు బాగా తెలుస్తున్నాయి, కానీ దైవ సంబంధమైన సూచనలు మీరు ఎరగకుండా ఉన్నారే. చీమలు శీతాకాలాన్ని ముందుగానే ఎరిగి వేసవి కాలంలో సిద్ధపడుతూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నేను అసలు కాలాన్ని గుర్తిస్తున్నామా? క్రీస్తు యొక్క రెండవ రాకడ కాలము, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క ఆగమన కాలాన్ని మనము తెలుసుకుంటున్నామా? ఈ లోకములో అన్ని కాలాలు బాగానే చూస్తున్నాం. వేసవి కాలము, శీతాకాలము, వర్షాకాలము, ఇవన్నీ కాలాలకు అనుగుణముగా మనము బాగానే జీవిస్తున్నాము. అన్ని బాగానే సిద్ధపరచుకుంటున్నామేమో. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ అనుకుంటూ ఉండవచ్చు, మేము చీమల కంటే గొప్ప తెలివైన వాళ్ళము, ఎందుకంటే మేము ఈ లోకములో అన్ని ముందుగానే సిద్ధము చేసుకుంటున్నాం. మంచిదే ప్రియ సహోదరి సహోదరుడా, అయితే అస్సలు కాలాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? దేవుడు చెప్పిన కాలాన్ని నువ్వు గమనిస్తున్నావా? ఈ లోకములో సూచనలు కొన్ని కనిపిస్తున్నాయే, రాకడకు సంబంధించిన ఆ కాలాన్ని గుర్తించి సిద్ధపడుతున్నావా? నీ జీవితాన్ని సిద్ధపరచుకుంటున్నావా లేదా అనేది ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను మనందరము ఒక్కసారి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, బుద్ధి కలిగినటువంటి కన్యకలు చేసిన కార్యము అదే కదా.
పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోవాలి. పెళ్లి కుమారుడు వస్తాడు, కానీ ఎప్పుడు వస్తాడో తెలియదు. ఖచ్చితముగా వస్తాడు కనుక ఎదుర్కోవడానికి కావలసిన వాటినన్నిటినీ వారు ముందుగానే సమకూర్చుకున్నారు, సిద్ధపరచుకున్నారు గనక వారు బుద్ధి కలిగిన వారుగా పిలువబడుతూ వచ్చారు. చీమలకున్న జ్ఞానము ఏమిటంటే ముందు ఉన్న కాలము కొరకు సిద్ధపరచుకుంటున్నాయి. అలాగే నిజమైన బుద్ధి కలిగిన వారికి ఉండేటటువంటి జ్ఞానము ఏమిటంటే పెళ్లి కుమారుడు త్వరగా రాబోతున్నాడు, ఆయన వచ్చే వరకు కనిపెట్టుకొని కావలసిన వాటిని సిద్ధము చేసుకుంటున్నారు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను ఈరోజు ఒక ఆలోచన చేద్దాం. భూ సంబంధమైన జ్ఞానము మనకున్నది మంచిదే. భూ సంబంధమైనటువంటి ప్రకృతి జ్ఞానాన్ని మనము కలిగి ఉన్నా మంచిదే, కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానము, అసలు కాలము గుర్తించే జ్ఞానము, రాకడ సమయాన్ని ఎరిగి సిద్ధపడేటటువంటి జ్ఞానము ఎంతమంది మనలో కలిగి ఉన్నామో ఈరోజు ఒక్కసారి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, సమయము ఉండగానే యేసు క్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించి మన జీవితాలను యేసు క్రీస్తు ప్రభువారి చేతులకు అప్పగించుకొని పరిశుద్ధాత్మ ద్వారా భద్రపరచబడి నడిపించవలసినటువంటి కాలములో మనమున్నాము కదా. ఇదిగో ఈ సువార్త లోకమంతటా ప్రకటించబడును, అటు తర్వాత అంతము వచ్చును అని వాక్యము తెలియజేస్తుంది కదా. రాకడ సూచనలు లోకములో అన్ని చోట్ల కనిపిస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, మరింకను రక్షణ లేకుండా, ఇంకను జీవితాన్ని మార్చుకోకుండా యేసు క్రీస్తు ప్రభువారిని నీ సొంత రక్షకునిగా నీ జీవితంలో చేర్చుకోకుండా అలా ఉండిపోయి నేను జ్ఞానము కలిగిన వ్యక్తిని అని చెప్తున్నావా? అంటే అది ఏ పాటి జ్ఞానమో ఆలోచన చేసుకుందాం. చీమ బలము లేని జీవులు కానీ మిక్కిలి జ్ఞానము కలిగినటువంటివి. ఈరోజు మనకు నేర్పించబడుతున్నటువంటి జ్ఞానము ఏమిటంటే ముందున్న కాలము కొరకు సిద్ధపడుట. అవును, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు నేను కూడా యేసు క్రీస్తు ప్రభువారు చెప్పారు కదా, ఇదిగో నేను త్వరగా వస్తాను, నేనుండు స్థలమునకు మిమ్మును తీసుకొని వెళ్తాను అని ఆయన సెలవిచ్చిన ప్రకారము మరి ఆ కాలము కొరకు, ఆ స్థలము కొరకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీలో ఎంతమంది సిద్ధపడుతూ ఉన్నారు? అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ ఆయన ఈ మాటలను జ్ఞాపకము చేసి ఉన్నాడు.
మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అనుకూల సమయమున మీ మొర ఆలకించి తిని, రక్షణ దినమున నిన్నాదుకొంటుని ఆయన ఆయన చెప్పుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకను నీ జీవితాన్ని యేసయ్యకు అప్పగించకుండా ఉన్నావా? ఇంకను రక్షణ లేకుండా జీవిస్తూ ఉన్నావా? రాకడ ఆలోచన లేకుండా ఇదే శాశ్వతం అన్నట్లు జీవిస్తూ ఉన్నావా? ఇదిగో ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. దేవుని వైపు తిరుగుదాం, రక్షణ కొరకై ప్రభువును వేడుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములో ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని వాక్యము చాలా స్పష్టముగా మనతో మాట్లాడుతూ ఉంది. మనము లోకమంతయు సంపాదించాము, కానీ ఆత్మ రక్షణ లేదు. యేసు క్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదు, పాప క్షమాపణ పొందలేదు, క్రీస్తు కలువరి రక్తము చేత కడగబడలేదు. మన జీవితము వ్యర్థమైపోతుంది కదా. ఎందుకంటే ఈ దేహము శాశ్వతమైనది కాదు. దేవుడు అనుగ్రహించిన ఆత్మ శాశ్వతముగా ఉంటుంది. అది ఉండే స్థలము నిత్యత్వములో ఎక్కడ అనేది ప్రశ్నించుకోవాలి. మన ఆత్మ నశించిపోకుండా ఉండాలి అంటే రక్షించే క్రీస్తు ప్రభు వారిని స్వంత రక్షకునిగా అంగీకరించవలసి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన జ్ఞానము ఏది అనంటే ముందున్న కాలము కొరకు సిద్ధపరచుకునేదే నిజమైన జ్ఞానము. కాబట్టి ముందు శాశ్వతమైన జీవాన్ని, జీవితాన్ని దేవుడు మన కొరకు సిద్ధము చేస్తూ ఉన్నారు. ఆ జీవితము కొరకు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరైతే సిద్ధపడుతూ వారి జీవితాన్ని సిద్ధపరచుకుంటూ ఉంటారో వారు అందరికంటే అన్నిటికంటే మిక్కిలి జ్ఞానము కలిగినటువంటి వారు అనే సంగతిని మనము తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనల్ని మనము పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ఒకవేళ సరైన రీతిగా నడుచుకోకపోతే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము ద్వారా హెచ్చరించబడతా ఉన్నాం. సిద్ధపరచుకునే దినాలు కనుక వాక్యాన్ని బట్టి జీవించుదాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినము తండ్రి మీరు మాకు నేర్పించిన గొప్ప పాఠము కొరకు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. అయ్యా, చీమలు చిన్నవే, బలహీనమైనవే, కానీ ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని వాటికి మీరు అనుగ్రహించారు తండ్రి. భవిష్యత్తు అవసరాలను ప్రస్తుత కాలంలోనే అవి ఎరిగి తీర్చుకుంటూ ఉన్నాయి. ప్రభువా, మాకు అటువంటి జ్ఞానమును దయచేయండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని మీరు సెలవిచ్చి ఉన్నారు. ప్రభువా, మీరు సమీపముగా ఉన్నారు. ప్రభు దొరుకు కాలము అని మాట్లాడుతున్నారు. ప్రభువా, కాలాన్ని ఎరిగి జీవించడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, మేము ముగింపు అంత్య దినాలలో ఉన్నాము. ప్రభువా, మీరు విరివిగా మాతో మాట్లాడుతున్నారు తండ్రి. కాబట్టి మా జీవితాలను సంపూర్ణముగా మీకు అప్పగించుకొని యోగ్యముగా ఈ లోకము మాది కాదు అన్నట్లుగా శాశ్వతమైన మీ రాజ్యము కొరకు మేము సిద్ధపడాలి అనే సత్యాన్ని ఎరిగి నడుచుకోవడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వాక్యము వినిన వారందరినీ బలపరచండి. ఇంకను ప్రభువా, వారి జీవితాలను మీకు అప్పగించుకోకుండా ఎవరైనా ఉంటే దయచేసి వారిని మీ వైపు త్రిప్పుకొనుమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ వాక్యము ద్వారా వారిని బలపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరి జీవితాల్లో మేలు చేయండి. ప్రతి కుటుంబాన్ని మీరు రక్షించండి. మీ మాటలు విన్న వారందరికీ కూడా మీ సహాయమును అందించండి తండ్రి. ఈరోజు ఈ వాక్యము వినిచిన ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకొని ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డకు హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైన శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.